హాయ్ అండి, welcome to Gainer's Academy. మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే ఇంతకుముందు అనువంశిక కారకాలను ఇంతకుముందు చూసాము. అది క్లాస్ చూడకపోతే అది చూసిన తర్వాత ఇది చూడండి. దాని తర్వాత పరిసర కారకాలు. పరిసర కారకాలు దీనినే సాంఘిక సాంస్కృతిక కారకాలు అంటారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. వీటిలో మనకు జనరల్గా అడుగుతూ ఉంటారు. ఈ జనరల్గా అడిగినప్పుడు మనం మార్క్ పోగొట్టుకోకూడదు అని అంటే దీని మీద కూడా మనకు కాసింత పట్టు ఉండాలి. ఓకేనా? అసలు పరిసరం అంటే ఏంటి? జన్యువు తప్ప మనిషిపై ప్రభావం చూచే ప్రతి కారకాన్ని పరిసరం అని అంటారు. ఎవరు అనింది? Edwin G Boring. ఈ బోరింగ్ అనేవాడు ఏం చేసినాడు? జన్యువు తప్ప, మన జన్యువులు తప్ప మనిషి మీద ఎలాంటి ప్రభావం చూపించేది ఏదైనా కానీలేండి, ప్రతి దానిని పరిసరమే అని మనవాడు ఏం చెప్పాడు? ఒక నిర్వచనం చెప్పాడు. చాలా ఇంపార్టెంట్ నిర్వచనము. సరే, పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. మూర్తిమత్వంపై ప్రభావితం చూపే పరిసర కారకాలను మనం రెండు రకాలుగా డివైడ్ చేసుకుంటాం. జనన పూర్వ పరిసర కారకాలు, జననాంతర పరిసర కారకాలు. చాలా ఇంపార్టెంట్. జనన పూర్వ పరిసరాలు. జనన పూర్వం అంటే ఏంటి? మనం 9 నెలలు తల్లి గర్భంలో ఉంటాం కదా, 9 నెలల తర్వాత పుడతాం. పుట్టిన తర్వాత జనన తర్వాత జననాంతర. ఈ 9 నెలలు మన పుట్టక ముందు ఉన్న సిచ్యువేషన్ మొత్తం అంతా కలిపి జనన పూర్వ పరిసరాలు. జననాంతరం అంటే పుట్టిన తర్వాత. సరే, జనన పూర్వ పరిసర కారకాలు ఏంటంటో వాటి గురించి ఒక్కసారి చూద్దాం. జైగోట్ దశ నుండి, జైగోట్ అంటే తెలుసు కదా, తల్లి తండ్రి కలిసిన తర్వాత తండ్రిలోంచి శుక్రకణము, తల్లిలోంచి అండము, ఈ రెండు కలిసిన తర్వాత ఒక సంయుక్త బీజం ఏర్పడుతుంది ఫస్ట్. దానిని మనం ఏమంటామంటే జైగోట్ అంటాం. జైగోట్ దశ నుండి శిశువు జన్మించే వరకు ఉండే దశను జనన పూర్వ దశ అంటాం. అక్కడి నుంచి 9 నెలల తర్వాత బిడ్డ బయటకు వచ్చేంత వరకు ఉన్న ప్రతి పరిస్థితిని జనన పూర్వ దశ అంటారు. ఈ దశలో శిశువుపై ప్రభావం చూపే పరిసర కారకాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. తల్లి తీసుకునే పౌష్టికాహారం ఏంటి? జనన పూర్వ దశలో ఉంటున్న ప్రభావితం చూపించేది. నెక్స్ట్ వేలకు వేసుకునే మందులు, ఇది కూడా బిడ్డ మీద ప్రభావం చూపించాయి. మానసికంగా దృఢంగా ఉండడం, తల్లి దృఢంగా ఉండాలి. శారీరకంగా ఆరోగ్యంగా ఉండడం, శారీరక పరమైన రక్షణ తీసుకోవడం, ఇవన్నీ ఏంటి? జననపూర్వకమైన పరిసరాల కారణాలు. జననపూర్వ పరిసరంగా, జననాంతర పరిసరంగా శిశువు మూర్తిమత్వమై ప్రభావం చూపే పరిసర కారకం అంటే పుట్టక ముందు, పుట్టిన తర్వాత రెండు కూడా శిశువుపై ప్రభావం చూపించే కారకం ఏంటని చాలాసార్లు అడుగుతున్నాడు. ఏంటి? తల్లిదండ్రుల వైఖరి. తల్లిదండ్రుల వైఖరి ఎందుకు? తల్లిదండ్రులు పుట్టక ముందు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ బిడ్డ బయట వాళ్ళమ్మ మాట్లాడే మాటలు ఇవన్నీ వింటూ ఉంటుందట. వింటూ ఉంటూ తల్లి గర్భంలో ఉన్నప్పుడు అంటే జననపూర్వకంగా పనిచేస్తుంది, పుట్టిన తర్వాత కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కనపడుతుంది ఆ బిడ్డ మీద. అంటే జనన పూర్వము, జననాంతరము రెండు పరిస్థితులు బిడ్డ మీద కనిపించేది. ఏంటి ఆ పరిస్థితులు? తల్లిదండ్రుల యొక్క వైఖరి. ఆ వైఖరి రెండు చోట్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, పుట్టక ముందు ఉన్నది, పుట్టిన తర్వాత ఉన్నది. గుర్తుపెట్టుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, ఇందులో మనం తెలుసుకోవాల్సిందంటే సంతానం వద్దు అనుకున్నప్పుడు, సంతానం వద్దు అనుకున్నారు ఇద్దరు దంపతులు, వద్దు అనుకున్నప్పుడు అవాంఛిత గర్భం ధరించినప్పుడు అంటే వాళ్ళు ఏదో సెక్యూరిటీ ఏదైనా వాడకపోవడం వల్ల, అంటే నిరోధులు కానీ కండోమ్స్ కానీ వాడకుండా అవాంఛితంగా అనుకోకుండా గర్భం వచ్చింది. కానీ వాళ్ళకేమో సంతానం వద్దు అనుకున్నారు. గర్భంలోని శిశువు పట్ల తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా ఉండడం జరుగుతుంది. ఎందుకు? అజాగ్రత్తగా ఉంటే గర్భం పోతుందిలేని. ఇలా అజాగ్రత్తగా ఉండగానే ఒక్కోసారి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ పిల్లోడు బతికే ఉంటాడు, చచ్చిపోడు, వాడు బయటకు వస్తాడు. అలాంటి వారి వల్ల పిల్లవాడి యొక్క శారీరక ఆరోగ్యం కానీ నాడీ వ్యవస్థ కానీ దెబ్బతిని శిశువులో సంపూర్ణ వికాసం జరగదు. దానిని జనన పూర్వకారకంగా చెప్పొచ్చు. వీళ్ళు తీసుకున్న అజాగ్రత్త వల్లనే పాపం ఆ పిల్లోడు అలా అయిపోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్, మగ శిశువు కోరుకుంటే, మగ శిశువు కావాలని కోరుకున్నారు, కానీ ఆడబిడ్డ జన్మించింది. ఆడబిడ్డ పుట్టిందని శిశువు పెంపకం పట్ల నిర్లక్ష్యము, బాధ్యతారాహిత్యము, ప్రేమరాహిత్యము ఉండడం వల్ల శిశువు యొక్క మూర్తిమత్వ వికాసంపై ప్రభావం చూపుతుంది. అంటే ఆడపిల్లని నిర్లక్ష్యం చేయడము, బాధ్యరాహితంగా పెంచడము, ప్రేమ చూపించకపోవడము, ఇవి ఆ ఆడపిల్ల మీద ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాయి, ప్రభావాన్ని చూపించాయి. దీనినే జననాంతర పరిసర కారకంగా చెప్తా. ఎందుకు? పుట్టిన తర్వాత చూపిస్తున్నారు ఇదంతా నిర్లక్ష్యం కానీ బాధ్యతారాహిత్యం కానీ. అంటే కాన్సెప్ట్ అర్థం చేసుకొని పుట్టక ముందా పుట్టిన తర్వాత అనేది. ఈ విధంగా తల్లిదండ్రుల వైఖరి అనేది పుట్టక ముందు పుట్టిన తర్వాత శిశువు పోషణపై పెంపకంపై ప్రభావం చూపిస్తుంది. పుట్టక ముందు తల్లి గర్భంలో ఉన్నప్పుడు నిర్లక్ష్యంగా తీసుకున్నాడు, పుట్టిన తర్వాత నిర్లక్ష్యం. ఏంటి రెండు నిర్లక్ష్యాలు ఇవే, పుట్టక ముందు పుట్టిన తర్వాత. నెక్స్ట్ పుట్టక ముందు తెలుసులే, ఇప్పుడు జననాంతర పరిసరం. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి సింపుల్గానే ఉంటాయి, కొన్ని మీకు అర్థమయ్యేటి ఇంపార్టెంట్ మాత్రమే ఒక కాస్త వివరంగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అనవసరమైనటి కాబట్టిగా నేను వాటి గురించి పెద్దగా మెన్షన్ చేయను, కాబట్టి మీరు కూడా దాని గురించి ఏమీ ఆలోచన చేయకండి. ఇంపార్టెంట్ ఏంటంటే జననాంతరం పుట్టిన తర్వాత మన ఎదుట ఉన్న పరిసర కారకాలు అంటే మొట్టమొదటి కుటుంబం. అంటే ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత మూర్తిమత్వం ఎక్కడ రూపింపబడుతుంది అంటే ప్రాథమిక ప్లేసు కుటుంబం. కుటుంబాన్ని బట్టే మనోడు మంచోడు కావాలా చెడ్డోడు కావాలా ఇవన్నీ ఆధారపడతాయి. ఇందులో తల్లిదండ్రుల యొక్క వైఖరిని వాడు గమనిస్తూ ఉంటాడు. పరిస్థితులు, కుటుంబం పాటించే ఆ విలువలు బాగుంటే వీడు విలువగా పెరుగుతాడు. సంబంధాలు, కుటుంబంలో వాళ్ళ మధ్య ఉన్న సంబంధాలు ఎలా ఉన్నాయి, వీడు బాగుంటారు. కుటుంబం యొక్క భాష శైలి పద్ధతిగా మాట్లాడుకుంటున్నారు, వల్గర్గా మాట్లాడుకుంటున్నారా? ఈ కుటుంబ సభ్యులు ఇతరులను గౌరవించే విధానం, అంటే ఆ కుటుంబం ఏం చేస్తుందంటే వాళ్ళ మీద సంపూర్ణమైన ప్రభావాన్ని చూపిస్తుంటుంది. రాడ్కే గుర్తుపెట్టుకోండి, రాడ్కే అనేవాడు ఏం చేశాడంటే కుటుంబానికి మనిషి యొక్క మూర్తిమత్వానికి చాలా దగ్గర సంబంధం ఉందని చాలా ప్రయోగాలు చేసి కనుక్కున్నాడు. ఈ పేరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలా ఇక్కడ అంతే. రాడ్కే అనేవాడు కుటుంబానికి మనిషి యొక్క మూర్తిమత్వానికి చాలా దగ్గర సంబంధం ఉందని కనుక్కున్నవాడు ఎవరంటే రాడ్కే. ఎందుకు?
కుటుంబం వాళ్ళు పిల్లలు అతి గారాబంగా పెంచారనుకోండి, వాళ్ళు పిల్లలు అట్నే తయారవుతుంటారు. ఏంటి, అభద్రతకు సర్దుబాటు చేసుకోలేక సమస్యలు, ఈర్ష్య ఇవన్నీ కనపడుతుంటాయి. అదే పిల్లలకు తిరస్కరించారనుకో, కుటుంబాలు పట్టించుకోక వదిలేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి ఏముంటుంది, గొడవపడే స్వభావము, అధైర్యము, హఠం చేయడం, మొండితనము, చెప్పింది చేయకపోవడం, ఇలాంటివన్నీ కనపడుతుంటాయి. అంటే కుటుంబం పెంచేదాన్ని బట్టి అతని యొక్క మూర్తిమత్వం అన్నది ఆధారపడి ఉంటుందని ప్రయోగం చేసి కనుక్కున్నవాడు ఎవడంటే రాడ్కే. ఒకవేళ తల్లిదండ్రులు అధికార ధోరణితో పిల్లల్ని పెంచుతున్నాడు అనుకోండి, పిల్లలు ఏం కనపడుతుంది, లోబడే తనత్వం కనపడుతుంది. ఎందుకంటే అందరికీ లోబడతాడు. అలాగే ఆధారపడి ఉంటారు తల్లిదండ్రులు, ఇతరులకు సహకరించరు. ఒక్కొక్కసారి ఇల్లే భయము, టెన్షను ఎన్నో ఉంటాయి. అర్థమవుతుందా? కుటుంబము మనిషి మీద ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో ఇది మనం తెలుసుకోవాల్సింది. రెండవది ఏంటంటే పాఠశాల. అంటే కుటుంబం తర్వాత మనిషిపై ఇన్ఫ్లుయెన్స్ చూపించేది ఏంటంటే పాఠశాల. అంటే స్కూల్కి వెళ్ళి స్కూల్ పరిస్థితులు, వాడు చుట్టుపక్కల పిల్లలను కానీ వాళ్ళని వీళ్ళని చూసి నేర్చుకుంటుంటారు కదా. రెండోది. ఇంకొకటి ఏంటంటే వ్యక్తి యొక్క బౌద్ధిక సామర్థ్యాల వికాసానికి పునాది మెట్టు ఏంటి? పాఠశాల. బౌద్ధిక అంటే నాలెడ్జ్, మనం చదువుకుంటేనే అక్కడే కదా నాలెడ్జ్ స్టార్ట్ అయ్యేది. బౌద్ధిక అంటే మానసికమైన వికాసానికి సంబంధించి బౌద్ధిక వికాసానికి పునాది మెట్టు. మనకు ఇక్కడ మన పాఠశాల మన కుటుంబంలో బేసిక్స్ ఉంటాయి, కానీ ఇక్కడ నాలెడ్జ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదే బేసిక్. పాఠశాల అన్నది నాలెడ్జ్కు బౌద్ధికమైన వాటికి పునాది మెట్టు లాంటిది అని చెప్పుకుంటాం. నెక్స్ట్ మూడవది ఏంటంటే సమవయస్కులు, పీర్ గ్రూప్స్. ఇక్కడ మీరు బాగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ పీర్ గ్రూప్స్ సమవయస్కుల దగ్గర ఈ వయసు యవన యూత్ టీనేజ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ అలవాట్లు, స్థిరపడిన అలవాట్లు ఇంకా ఎప్పటికీ పోవు, జీవితాంతం అలానే ఉంటుంది. ఏ వయస్సు వల్ల ఇది జరుగుతుంది అంటారు. పీర్ గ్రూప్స్లో అంటే మనోడు పీర్ గ్రూప్స్లో అంటే టీనేజ్లోకి వచ్చినాక పీర్ గ్రూప్స్లో జాయిన్ అవుతారు కదా, వాళ్ళ సమవయస్కులను చూసుకొని నేర్చుకుంటారు. ఇవి పర్మనెంట్గా ఉండిపోతాయట, స్థిరంగా ఉండిపోతాయి. దీన్ని ఎప్పటికీ అలవాట్లు మారిపోవు అని చెప్తుంటారు. ఏంటి సమవయస్కులు. నెక్స్ట్ సమాజంలో అంటే ఇరుగు పొరుగు వాళ్ళని చూసుకోవడం, మన చుట్టుపక్కల వాళ్ళందరూ మంచి వాళ్ళు అంటే మనం అట్నే పెరుగుతాం, వాళ్ళు గొడవ పడే వాళ్ళు పనికి మళ్ళీ అంటే మన వాళ్ళు అట్నే తయారవుతుంటారు. నెక్స్ట్ లాస్ట్ది ప్రసార మాధ్యమాలు అంటే ఏంటి, టీవీలు కానీ సినిమాలు కానీ, ఈ మధ్య యూట్యూబ్లు కానీ ఇన్స్టాగ్రామ్లు, ఇవన్నీ ఏంటంటే ప్రసార మాధ్యమాలు. వీటి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా వరకు ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఒక భార్య భర్తను చంపేసింది. ఏమమ్మా చంపేసినామంటే సీరియల్ చూసి అలానే చేసి చంపేసి బావిలో పడేసిందట. ఆమె మూర్తిమత్వం మీద ఏం ప్రభావం చూపించిందని అడుగుతాడు. ఏం ప్రభావం చూపించింది? ప్రసార మాధ్యమాలు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మాధ్యమాలు మన మీద ఇన్ఫ్లుయెన్స్ అన్నవి చూపిస్తాయి. ఇలా మూర్తిమత్వం మీద అనువంశిక కారకాలు, అలాగే పరిసర కారకాలు. పరిసర కారకాలు రెండవది రెండు ఉన్నాయి, జనన పూర్వము, జననాంతరము. జనన పూర్వము తెలిసి చెప్పింది కదా. నెక్స్ట్ జననాంతరం మీద కుటుంబము, పాఠశాల, సమవయస్కులు, సమాజము, ప్రసార మాధ్యమాలు. ఇవి బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇంతకు మించి డెప్త్గా ఇందులో ఏమీ లేదు, రాదు కూడా. అందుకోసమే దీని గురించి నేను ఇంతటితో వదిలేస్తున్నాను. Thank you అండి, thank you very much. Next ఒక మంచి కాన్సెప్ట్ ఉంది, నెక్స్ట్ క్లాస్లో వాటిని చక్కగా చూద్దాము. ఏంటి ఆ కాన్సెప్ట్ అంటే సంఘర్షణలు అని ఒక మంచి కాన్సెప్ట్. ఎందుకంటే అప్లికేషన్ మెథడ్లో చాలా బాగా అడుగుతుంటారు. నేను వాటిని మీకు అర్థమయ్యేట్టుగా ఈజీగా క్షుణ్ణంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, ఆలస్యం చేయకుండా నెక్స్ట్ క్లాస్లోకి మళ్ళీ చూద్దాము. Thank you అండి, thank you very much.